అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డెబ్బై ఏడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా abvp కార్యకర్తలకు, సీనియర్లకు అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. abvp ఆవిర్భావం నుంచి విద్యార్థుల యొక్క సమస్యల పట్ల, వారికి మంచి విద్యను అందించే పట్ల అనేక పోరాటాలు చేస్తున్నటువంటి ఈ యొక్క abvp ఈరోజు దేశంలో విద్యార్థుల్లో దేశభక్తి నింపడంలో గాని, జాతి జాతీయత భావాన్ని పెంచడంలో గాని పెద్ద ఎత్తున కృషి చేస్తా ఉంది. మరి అదేవిధంగా యువతతోనే, యువత యొక్క భవిష్యత్తుతోనే, యువత యొక్క విద్య భవిష్యత్తుతోనే ఈ దేశం యొక్క అభివృద్ధి కూడా ముడిపడి ఉన్న సందర్భంగా మరి విద్యార్థులందరినీ కూడా ఇవాళ దేశభక్తి, జాతీయత వైపు ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకోవాలని, అదేవిధంగా ఈరోజు మీరు చేస్తున్నటువంటి అనేకమైన అనేకమైన సేవా కార్యక్రమాలు, ఎక్కడైనా జాతీయ విపత్తు జరిగినప్పుడు కూడా, తుఫాన్లు వచ్చినప్పుడు కానీ, భూకంపాలు వచ్చినప్పుడు కానీ, వరదలు వచ్చినప్పుడు కానీ, అక్కడ ప్రజలు కష్ట సమయంలో అక్కడికి వెళ్లి మీరు చేసినటువంటి సేవ కూడా అభినందనీయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. abvp కార్యకర్తలంతా ఈ దేశం యొక్క భవిష్యత్తు కోసం, ఈ దేశం యొక్క యువతకు స్ఫూర్తిని అందిస్తూ స్ఫూర్తిదాతలుగా ఉండాలని చెప్పి మరోసారి కోరుకుంటూ, మరి abvp ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరోసారి కార్యకర్తలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.